హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్లో పదమూడవ తారీఖు elections అయిపోయినప్పటికీ కూడా palnadu, guntur ప్రాంతాల్లో చాలా చోట్ల రాళ్ళు విసురుకోవడం, వాహనాలు తగలబెట్టుకోవడం, పెట్రోల్ బాంబులు వేయడం, భౌతిక దాడుల్ని చూస్తుంటే నాకైతే ఒక సామెత గుర్తొస్తుంది. అదేంటంటే కందకు లేని దురద కత్తిపీటకు ఎందుకనే ఒక సామెత ఉంటుంది. ఈ ఎలక్షన్స్లో గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యేగా ఉండి చక్కగా డబ్బులు సంపాదించుకుంటారు. ఓడిపోయిన వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి బిజినెస్ చేసుకొని డబ్బులు సంపాదించుకుంటారు. కానీ ఈ దాడులు ఎవరైతే చేశారో వాళ్ళు మాత్రం జైల్లో ఉంటూ శిక్ష శిక్ష అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలానే మీరు ఈ ప్రాంతాల్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు ఒక విషయం తెలియంది ఏంటంటే, ఈ రోజుల్లో చాలామంది దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. మీరు చేసే ప్రతి దాడి ఒక్కొక్క ఎవరో ఒకరు రికార్డ్ చేస్తూనే ఉన్నారు. అలానే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు, అవి వైరల్ అవుతున్నాయి. మన రాష్ట్రం, ఇతర రాష్ట్రాలు, దేశాల్లో కూడా మీ వీడియోలు అయితే చూస్తున్నారు. police డిపార్ట్మెంట్ వారికి, ఈసీ వాళ్ళకి, ఎలక్షన్ కమిషన్ వారికి ఈ వీడియోలు చక్కగా సాక్ష్యాలుగా ఉంటాయి. మీరు ఇటువంటి దాడులు చేస్తూ లా అండ్ ఆర్డర్ని మీరు మిస్లీడ్ చేస్తూ వైలేట్ చేస్తే తప్పకుండా మీరు శిక్ష అర్హులవుతారు. దయచేసి ఇటువంటి దాడులు మానుకోండి. యాక్చువల్గా ఇవి ఈ దాడులు ఎమ్మెల్యేల పైన, మంత్రుల పైన కూడా జరుగుతున్నాయి. వాహనాలు తగలబెట్టుకుంటున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అలానే మనకి పార్టీల మీద అభిమానం ఉంటే చక్కగా ఓటు వేయండి, బయటకు వచ్చేసేయండి. పార్టీ మీద అభిమానం లేకపోతే వాళ్ళకు ఓటేయకండి, సైలెంట్గా ఉండండి. సో మన palnadu ప్రాంతానికి చాలా సమస్యలు అయితే ఉన్నాయి. నీటి సమస్య ఉంది, నిరుద్యోగ సమస్య ఉంది. వరికపూడి సెల ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి తాగునీటిని అందించిన వాళ్ళు అవుతాము, సాగునీరు అందించిన వాళ్ళు అవుతాము. అలానే మన palnadu ప్రాంతాల్లో కొన్ని చోట్ల రోడ్లు సరిగ్గా లేవు. రీసెంట్గా karempudi లో ఒక వ్యక్తి తన భార్యని డెలివరీకి నర్సాపేట హాస్పిటల్కి తీసుకు తీసుకువెళ్తున్న సమయంలో గుంటలో పడిపోయి చనిపోయాడు. సో తన భార్యని డెలివరీకి తీసుకువెళ్ళిన హాస్పిటల్లోనే అతను శవమై వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. పాపం ఆ భార్యకి పాప పుట్టిందని చెప్పాలా, లేకపోతే నీ భర్త గుంటలో పడిపోయి చెప్పాలి గుంటలో పడిపోయి చనిపోయాడని విషయాన్ని చెప్పాలో అక్కడున్న డాక్టర్లకే అర్థం కాలేదు. సో అలానే కొండమోడు పేరేంచర్ల మధ్య రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ జరగలేదు. ఇటువంటి సమస్యలు ఉన్నాయి, వీటి మీద మనం పోరాడాలి. ఇలా రోడ్లు వేయకపోవడం వల్ల కొండమోడు నుంచి పేరేంచర్ల మధ్యలో నెలలో ఒక ప్రాణం కోల్పోతుంది. ఎన్నో సమస్యలు ఉన్నాయి, చాలామంది క్షతగాత్రులు కూడా అవుతున్నారు. మనకి సమస్యలపైన పోరాడాలి. ప్రజలు, palnadu ప్రాంత ప్రజలు, guntur ప్రాంత ప్రజలు సమస్యలపైన చైతన్యవంతులై ఎవరైతే గవర్నమెంట్ ఉన్నారో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇటువంటివి చేయాలి కానీ ఇటువంటి దాడులు మాత్రం దయచేసి తప్పకుండా మీరు మానుకోవాలి. ఇది విష సంస్కృతి. ఇటువంటి సంస్కృతి మన రాష్ట్రానికి చాలా చెడ్డ పేరు తెస్తుంది. దయచేసి ఇలా చేయడం వల్ల చాలా చోట్ల macherla, karempudi, పిడుగురాళ్ళ లాంటి ప్రాంతాల్లో one forty four section అమలు చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ అనేది శాంతి భద్రతలు కాపాడటం కోసం police వారు వస్తున్నారు. వాళ్ళ సమయం వృధా చేసిన వాళ్ళం అవుతాం. అలానే చాలామంది ప్రజలు అసౌకర్యానికి గురి అవుతూ ఉంటారు. షాప్స్ అన్ని క్లోజ్ చేస్తున్నారు, వ్యాపారాలు జరగవు, గవర్నమెంట్కి ఎంతో నష్టం చేకూరుతుంది. దయచేసి ఇటువంటి దాడులు చేసే వాళ్ళు ఉంటే మానుకోండి. అలానే ఇటువంటి దాడులు జరుగుతున్న సమయాల్లో కూడా దగ్గరగా ఉండడం కూడా మంచిది కాదు. సో ప్రజల అభిప్రాయాన్ని నేను ఒక చిన్న వీడియో చేసి మీకు నేను అప్లోడ్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి. అలానే palnadu ప్రాంతాల్లో ఇటువంటి దాడులు ఎందుకు జరుగుతున్నాయో దయచేసి విద్యావంతులు, ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న వారు మీ యొక్క అభిప్రాయాన్ని, కరెక్ట్ రీజన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామంది అవగాహన కోసం మీ కమెంట్ అనేది ఉపయోగపడుతుంది. మీ యొక్క అభిప్రాయాన్ని, ఎందుకు గొడవలు జరుగుతున్నాయో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి, చిన్నవాడిని. ధన్యవాదాలు.